భయం వచ్చేసింది, ఇక ఇతను పార్టీని నడపలేడు. అతను అది కూడా చెప్పేశాడు. ఒకప్పుడు పార్టీ నుంచి ఫస్ట్ రాజీనామా చేసినప్పుడు ఇతనికి జనాకర్షణ శక్తి ఉంది, అతను ఎప్పుడైనా నిలబడతాడు, అధికారంలోకి వస్తాడు అన్నాడు. అదే వ్యక్తి కాకినాడ పోర్టులో సిబిఐ ముందు హాజరై బయటకు వచ్చిన తర్వాత ఇతనికి జనాకర్షణ లేదని చెప్పి, జనంతో టచ్ లేదు, అసలు ఇక ఈ పార్టీ మనుగడ సాగించలేదు, ఇక అంతర్ధానం అయిపోద్దని. చూశారా? అంటే అప్పుడు ఆయన కరెక్ట్ గా అసెస్మెంట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఫస్ట్ తను బయటకు వచ్చినప్పటికి అంత ధైర్యం లేదండి. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి విజయమ్మ కన్నా విజయసాయి రెడ్డికి ఎక్కువ. అతను ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడనేది తెలుసు. వాళ్ళ సొంత బాబాయ్ విషయంలో ఎలా రియాక్ట్ అయ్యాడో, ఆఖరికి ఈయన కూడా తప్పుదోవ పట్టించి ఈయన నోటితోనే గుండెపోటు అని కూడా చెప్పించారు. కానీ జరిగింది ఏంటో పూర్తిగా తెలుసు. సినిమా చూసినంత క్లారిటీగా విజయసాయి రెడ్డికి తెలుసు ఎవరి పాత్ర ఎంత ఉంది, ఎవరు ఈ డబ్బులు ఇచ్చారు, దీని వెనకాల ప్రధాన సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు. అట్లాంటప్పుడు కేవలం బయట వ్యక్తి, మూడో వ్యక్తి, అతను వాళ్ళ ఫ్యామిలీకి ఆడిటర్ మాత్రమే. ఇతను ఇచ్చిన ప్రోద్బలంతోనే లేకపోతే ప్రాపకంతోనే అతను రాజ్యసభ మెంబర్ అయ్యాడు, అన్ని అయ్యాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రాపకం లేకపోతే Vijayasai Reddy జీరో.